అసోసియేషన్ Mepa Telangana రాష్ట్ర కమిటీ యొక్క నిర్ణయం మేరకు ప్రపంచ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ బోయిన్ జగన్మోహన్ ముదిరాజ్ గారు, ప్రధాన కార్యదర్శి పొట్లపల్లి సంజీవన్ కుమార్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు దండు చిరంజీవి గారు, సింగారపు రామకృష్ణ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు చిరుత వెంకటేశ్వర గారు, రాజబోయిన రాజు గారు, అదేవిధంగా మోడ వేణు గారు, రాష్ట్ర మహిళా ప్రతినిధులైనటువంటి శీలం జ్యోతి గారు, దాసరి శాంతకుమారి గారు, కోట్ల పుష్పలత గారు, సుమలత గారు, అదేవిధంగా సన్మాన గ్రహీతలైనటువంటి ముదిరాజు మహిళా మనులు వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెండ్యాల కృష్ణ గారు, అధ్యక్షులు తాళ్ళ రవీందర్ గారు, నారాయణపేట జిల్లా అధ్యక్షులు రాజు గారు, అదేవిధంగా రాఘవేంద్ర గారు, రవీందర్ గారు, వెంకటయ్య గారు, అదేవిధంగా నల్గొండ నుండి లింగయ్య గారు, 33 జిల్లాల నుండి వచ్చినటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ములుగు జిల్లా నుండి మన యువ కిషోరం కిషన్ గారు, గౌరవ అధ్యక్షులు బండి రాజు గారు, అదేవిధంగా మహిబాద్ జిల్లా నుండి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, ఈ విధంగా 33 జిల్లాల నుండి రావడం జరిగింది. వీరందరికీ పేరు పేరున ముఖ్యంగా సోషల్ మీడియా మహేందర్ గారు, వినయ్ గారు, అదేవిధంగా అందరికీ చిరుత వెంకటేశ్వర గారికి, మహేందర్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్య విషయం ఏమిటంటే ముదిరాజులలో అసలే మనం విద్యా ఉద్యోగాల పరంగా వెనుకబడి ఉన్నాము. ఇటీవల కాలంలోనే ప్రభుత్వము రాష్ట్ర స్థాయిలోనే ముదిరాజులు ఎక్కువ జనాభా ఉన్నారని తెలియజేయడం జరిగింది. దాన్ని కూడా అధికారికంగా ప్రకటించాలని, అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్ లో చేసినటువంటి BCD to BCA అనేటువంటి రిజర్వేషన్ ను తప్పకుండా ఇటీవల కాలంలోనే ఆమోదయోగ్యం చేయాలని మెపా తరఫున ప్రధానమైన డిమాండ్. విద్యాపరంగా వెనుకబడి ఉన్నాము. అసలు మహిళలైతే రోజుకు మండలానికి ఒక్కరు కూడా విద్యాపరంగా లేరు. 10వ తరగతి చదివిందంటే మ్యారేజ్ చేయడం, బాల్య వివాహాలు చేయడం, విద్యకు దూరంగా ఉండడం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వం కూడా మేము Mepa Telangana రాష్ట్ర కమిటీ పక్షాన ఒకే ఒక డిమాండ్, విద్య పరంగా మనం అభివృద్ధి చెందితే ఉద్యోగాలు వస్తాయి, ఆర్థికంగా డెవలప్ అవుతుంది. కాబట్టి రిజర్వేషన్ అనేటువంటిది చాలా అనేటువంటిది మనకు వెనుకబడి ఉండడానికి మూల కారణం అవుతుంది. కాబట్టి మెపా పరంగా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు త్వరలో రిజర్వేషన్ అనేటువంటిది BCD నుండి BCAకి తీసుకురాకుంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షలు చేసి చివరిగా మన యొక్క ముదిరాజు పోలీస్ కృష్ణయ్య లాగా, పండుగ సాయన్న లాగా, వీరందరి యొక్క ఐక్యతతోటి, వీరి యొక్క ఆదర్శ నియమాలతోటి నిరాహార దీక్ష చేసి ఆమరణ నిరాహార దీక్ష కూడా పులి దేవేందర్ రాష్ట్ర అధ్యక్షులుగా చేయడానికి, రిజర్వేషన్ సాధన చేయడానికి, ఆఖరికి సావడానికైనా సిద్ధంగా ఉన్నాను. నా ఉద్యోగాన్ని కూడా ప్రాణత్యాగంగా చేయడానికి జాతి కోసం నేను సిద్ధంగా ఉన్నాను. ఒక ఉద్యోగం లేకుంటే మనం కూలి చేసుకునైనా బతకచ్చు, కానీ మానవ విలువలు ఇంపార్టెంట్, జాతి ప్రయోజనాలు ఇంపార్టెంట్. ఈ సందర్భంగా కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ముదిరాజు జాతిలో ఉన్నటువంటి వివిధ సంఘ నాయకులు, రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు కూడా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీరు వేరే వేరే పార్టీలలో ఉండండి, మీ రాజకీయ ప్రయోజనాలు తీసుకోండి, కానీ జాతి ప్రయోజనాల కోసం ఏ కార్యక్రమం జరిగినా మీరు ఏకతాటిపైకి రావాలి, జాతి బిడ్డల క్షేమం కోరాలి, రిజర్వేషన్ సాధన కోసం మీరు తప్పకుండా రావాలని కూడా ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా Mepa Telangana రాష్ట్ర కమిటీ పక్షాన మీకు విన్నవించుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాం అనుకోండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం అనుకోండి, మీకు నమస్కారం తెలియజేస్తున్నాం అనుకోండి. రేపు జాతి బిడ్డల ప్రయోజనం చేస్తే మీకే ప్రయోజనం అవుతుంది, మీకే రాజకీయ లబ్ధి జరుగుతుంది. కాబట్టి రాజకీయంగా రిజర్వేషన్ పరంగా మీరు పార్టీ సిద్ధాంతాలు పక్కన పెట్టండి, మీరు జాతి సిద్ధాంతాల కోసం, జాతి మనుగడ కోసం ముందుకు రావాలని తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర, జిల్లా, అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ముఖ్యంగా మహిళా మనులందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కారాలు జోడించుకుంటూ జై ముదిరాజ్, జై Mepa, ముదిరాల ఐక్యత, Mepa ఐక్యత, జై ముదిరాజ్. మేమెంత, మేమెంత, మేమెంత. ఈ సందర్భంగా రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఒక 2 నిమిషాలు కూడా మాట్లాడాలి, మనకు మర్యాద గౌరవ అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాడు ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నా పేరు డాక్టర్ బోయి జగన్మోహన్. నేను షాదాన్ మెడికల్ కాలేజ్లో డీన్గా పనిచేస్తున్నాను. రాష్ట్ర ముదిరాజ్ డాక్టర్ల సంఘం అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మెపాలో గౌరవ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ సందర్భంగా ఈనాడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా మహిళలను మనము సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. మహిళ అంటే ముఖ్యంగా ఏదైతే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గా స్వరూపమైనటువంటి మీరు ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారనే ముఖ్యంగా దాన్ని నమ్ముతూ సాంప్రదాయ కుటుంబాలైనటువంటి మేము, అమ్మలుగా ఉన్నటువంటి మీరు మన కుటుంబాలను రక్షిస్తూ ఆర్థిక పరిస్థితికి మరియు మన పిల్లల భవిష్యత్తు అయినటువంటి విద్యకు మీరే మూల కారణమని తెలియజేస్తున్నాం. ఈరోజు భ్రూణ హత్యలు కామన్ అయిపోయినాయి. అటువంటి పరిస్థితిలో ఏదైతే మహిళ అనేది చాలా ముఖ్యమైన కమ్యూనిటీ, మీరు లేకపోతే ప్రపంచం లేదు. మీరు అందుకని మాకు మిమ్మల్ని ఎంతైనా దేవతామూర్తులుగా పూజించుకోవాల్సిన అవసరం సందర్భంగా ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మా అధ్యక్షులు నిర్వహించినటువంటి ఈరోజు దీనికి సహకరించి అందరూ కోఆపరేట్ చేసి ఇంత దూరమైన కష్ట నష్టాలను కొనర్చి వచ్చినటువంటి మహిళా మూర్తులందరికీ మా అందరూ పురుషుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ పాదాభివందనాలు కూడా తెలియజేస్తున్నాం.
మహిళా దినోత్సవ సందర్భంగా మన మెపా రాష్ట్ర కార్యదర్శి దాసరి శాంతకుమారి గారిని ఒక 1 మినిట్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు పులి దేవేందర్ గారికి మరియు గౌరవాధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ మరియు మెపా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సులు. అయితే మేము ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి నాకు ముదిరాజ్ అంటే అది ఎందుకో అది అందరికీ ఉంటది, అందులో ఇంకా నాకు ఎక్కువ ఉండేది. అప్పుడు నేను ఒక 20 ఇయర్స్లోనే నేను ఒక సిద్దిపేటలో అందరినీ అవేర్నెస్ చేశాను. చేసి mudhiraj ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేశాము. కానీ అందరూ ఐక్యంగా లేకపోవడం వల్ల అది నిర్వీర్యం అయిపోయింది. ఆ తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఇప్పుడు దేవేందర్ సార్ నాకు చుక్కల్లా కనిపించారు. నిజంగా ముదిరాజు కుటుంబము చాలా బలగం అనేది చాలా పెద్దది, కానీ ఐక్యత లోపం అనేది ఎక్కడో ఒక మూల కనబడుతుంది. కాబట్టి ముదిరాజు బంధువులారా, మనమందరం ఏకమవుతే మనము జనాభాలోనే మనము సగం ఉన్నప్పటికీ కూడా మన ఐక్యత అనేది ఎక్కడో లోపంగా ఉంది. కాబట్టి మనం అందరం ఏకమవుదాం. మెపా యొక్క ఆశయానికి అనుగుణంగా నడుచుకొని మెపా అభివృద్ధికి కృషి చేద్దాం. ఇలా చట్టసభల్లో కూడా మన వాణిని కూడా చూపించాలి. కాబట్టి మనందరము ఐక్యంగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి మనమందరము ఐక్యంగా ఉందాం, మెపా ఆశయ సాధనకు కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక ఈ రోజు ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మెపా రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి మహిళలందరికీ సన్మానం చేసినటువంటి మా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు మా మహిళల తరఫున తెలియజేస్తున్నాము. ఇదే విధంగా మరి రానున్న రోజుల్లో కూడా ఇలా పదుల్లో ఉన్న మా జనాభా వందల్లోకి రావాలని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చేద్దామని కోరుతున్నాను. దయచేసి మన బంధువులు ఎక్కడున్నా, మనము వారు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా మన వాళ్ళకు మనం సహాయం చేద్దామనే ఆలోచన ఎందుకు ఉండటం లేదో నాకు అర్థం కావడం లేదు. అయినప్పటికీ కూడా ఇంకా దేవేందర్ సార్ ఆయన కృషి అమోఘం, అద్వితీయం. నేను చూస్తుంటాను వాట్సాప్ లో, కానీ బిజీలో మేము కొన్ని సార్కి రిప్లై ఇవ్వలేకపోతాం. నాకే కొంచెం బాధ వేస్తుంటది. అయినప్పటికీ కూడా అలాంటి పరిస్థితులు రాకుండా ఇక నుండి నేనే కాదు ప్రతి ఒక్కరూ కూడా ఆ ఆశయ సాధన కోసం కృషి చేద్దామని కోరుతున్నాను. ధన్యవాదాలు.
మెపా రాష్ట్ర శాఖ ప్రధాన కార్యదర్శి. మేమెంతో మాకంతా అనే నినాదంతో విద్య, ఉద్యోగ, సాధికారత అనే అంశాలను ముందు పెట్టుకొని ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి జాతి బిడ్డలను ముందుకు తీసుకెళ్లాలనే దృఢ సంకల్పంతో మెపా రాష్ట్ర శాఖ తీసుకున్న నిర్ణయం మేరకు గత 5-6 సంవత్సరాల నుంచి మెపా విస్తృతంగా అనేక కార్యక్రమాలు చేస్తూ అక్కడ వరంగల్ మొదలుకొని ఇక్కడ వికారాబాద్ జిల్లా వరకు 33 జిల్లాల్లో అధ్యక్ష కార్యదర్శులను నియమించుకుంటూ అట్టడుగు వర్గాలలో ఉన్నటువంటి ముదిరాజ్ జాతి బిడ్డలకు ఏ సమస్య వచ్చినా మేమున్నాము అనే భరోసా కల్పిస్తూ వాళ్ళ బతుకులో మేము బాధను పంచుకుంటూ వారికి ఏ చిన్న సహాయ సహకారాలు అందించినా వాట్సాప్ వేదికగా ఎవరింటికి వెళ్లకుండా ఒక చిన్న మెసేజ్ తోని చిన్న కుటుంబానికి ఓరంతలు అడిగితే కొండంతలు ఇవ్వవలసిందిగా మేము భావించి మరి వారికి ఎంతో సహాయం చేస్తూ మీరు చూస్తూ ఉంటారు మీడియా ద్వారా, పత్రికల ద్వారా. మరి మెపా రాష్ట్ర శాఖ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఎంతో మంది మెపా వైపు చూస్తూ ఉన్నారు, మెపా ఏం చేస్తుంది, మెపా ఏం చేస్తుంది. కాకపోతే చిన్న స్తబ్దత ఏర్పడ్డది. మెపా సభ్యులందరికీ ఒక చిన్న విన్నపం రాష్ట్ర శాఖ తరఫున, మెపా ఏ కార్యక్రమం చేసినా, మెపా సభ్యులు ఏ కార్యక్రమం చేసినా, ఏ జిల్లా వారు చేసినా ఆ యొక్క కార్యక్రమాన్ని కనీసం ప్రమోట్ చేయవలసినటువంటి బాధ్యత ముదిరాజ్ జాతి బిడ్డగా మెపా సభ్యులుగా మీ అందరిపైన ఉంది. ఈ రోజు వచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా నేను వేడుకుంటున్నాను, మేమే మెసేజ్లు పెట్టాలి, మేమే దానికి థంబ్ ఇంప్రెషన్ ఇవ్వాలి, మేమే మెసేజ్లు పెట్టాలి, ఒకరు ఫోన్ చేసి ఎవరు స్పందిస్తలేరు అనాలి. మరి ఏ రకంగా అయితే మనం మైక్ పట్టుకోవడానికి, ఏ రకంగా అయితే మనం ముందుకు వచ్చి మాట్లాడడానికి ఏ విధంగా అయితే ప్రోత్సాహంతో ఉన్నామో, చేసినటువంటి కార్యక్రమాన్ని కూడా మీ చిన్న వంతుగా వాట్సాప్ వేదికగా మీ యొక్క అభిప్రాయాన్ని పంచుకునేటట్లయితే మనకు కొంత మిగతా సభ్యులకు అయ్యో వీళ్ళు కార్యక్రమం చేస్తున్నారు, మన వంతు బాధ్యత కూడా కొంతైనా ఉండాలనే ఉద్దేశంతో మరి ఇంకొంతమంది స్పందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముదిరాజ్ బిడ్డను వేడుకుంటున్నా, మెపా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళండి. మీరు ఏ సంఘంలో ఉండండి. దయచేసి ఇంకో విషయం చెప్తున్నా, మెపా గ్రూప్లలో మెపాకు సంబంధించినటువంటి విషయాలు మాత్రమే పోస్ట్ చేయండి. దయచేసి మీ రాజకీయ ప్రాబల్యం కొరకు, మీ యొక్క వ్యక్తిగత ప్రాబల్యం కొరకు మెపాను వాడుకోకండి. మెపా తరఫున ఏ కార్యక్రమం చేసినా రాష్ట్ర కమిటీ నుంచి మండల కమిటీ వరకు అన్ని గ్రూపులలో పెట్టే ప్రయత్నం చేస్తే మీరు మెపాకు సపోర్ట్ చేసినటువంటి వారు అవుతారు. ఈ రోజు జరిగిన కార్యక్రమాన్ని గ్రామ స్థాయికి తీసుకెళ్ళండి, మీ మండల స్థాయికి తీసుకెళ్ళండి, మీ జిల్లా స్థాయికి తీసుకెళ్ళండి. మేమే ప్రోగ్రామ్ చేయాలి, మేమే వాట్సాప్ లో పెట్టాలి, మీరు చూసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఉన్న దాదాపు 50 మంది లెక్క పెట్టండి, 50 మంది ఉన్నారు. 50 మంది చిన్న తంబు ఇంప్రెషన్ పెడితే 50 ఎమోజీలు వస్తాయండి వాట్సాప్ గ్రూప్ లో. మన దగ్గర ఏమో జరుగుతుంది, వీళ్ళంతా ఒకటైనారు అనే సంకేతం బయట ప్రపంచానికి వెళ్తుంది. బయట వాళ్ళు భయపడే స్థితికి వెళ్తారు. మరి ఎందుకు స్తబ్దంగా ఉంటున్నారు? ఇక్కడ ఏ విధంగా అయితే ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చేసి ఇక్కడ ఉన్నారో అదే విధంగా ఒక్క నిమిషం టైం కేటాయించి కార్యక్రమానికి మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరి మెపా రాష్ట్ర శాఖ తరఫున ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో చేయబోతాము. మరి ఆ కార్యక్రమాలను దిగ్విజయపరచాలని కోరుతూ మెపా రాష్ట్ర శాఖ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
Thank you. Thank you. రాష్ట్ర కార్యదర్శి పెద్దలు శీలం జ్యోతి ముదిరాజు గారు చెప్పినటువంటి మహిళా రిజర్వేషన్ సంబంధించి 33% కూడా అమలు చేయాలని చెప్పేసి అని ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకుంటే ఇతర సంఘాలు కానీ ముఖ్యంగా మెప్ప సంఘం కూడా అమలు చేయాలని చెప్పేసి అని ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. దాంతోపాటు ఇక్కడ జాతి బిడ్డలను కూడా గౌరవించుకుంటే మంచిది. ఏ స్థాయిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ సేవలు కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా 32 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసి పటాన్చెరులో మారుమూల ప్రాంతం నీలం మల్లన్న గారి స్వగ్రామంలో మండలంలో చేసినటువంటి కరణం వెంకటరంజన్ గారు కూడా పదవి విరమణ చేశారు. అలాగే ఎల్లవేళ అనునిత్యం కంటికి రెప్పలా కాపాడుతూ ముదిరాజు సమాజం మెపాను అన్ని విధాలు ముందుకు తమ్ముడు sankendla mahender గారు, అలాగే తాళం వినయ్ గారు, అలాగే నల్గొండ సమాజం పెద్దలు వాళ్ళు, తర్వాత ముఖ్యంగా ఈరోజు బర్త్డే బాయ్ కనకాపురం మెప్ప అధ్యక్షుడు, వీళ్ళందరినీ కూడా సన్మానించుకోవాలి. ఎందుకు అంటే దాంతోపాటు ముఖ్యంగా ఈరోజు మీటింగు తర్వాత మనం వేసుకున్న కండోలు ఇతరత్ర వాటిని కూడా జగన్మోహన్ రావు సార్ కూడా వారిని కూడా సన్మానించుకోవడం మంచిదని చెప్పేసి అంటే అందరూ అన్ని విషయాలు చెప్తా ఉన్నారు. మనం చెప్పేది ఏం లేదు. ముఖ్యంగా ఏంటంటే అమ్మలారా, మీ యొక్క కొడుకులు, మీ యొక్క తండ్రులు, ఇంకా ఇతరత్ర పల్లెల గ్రామీణ ప్రాంతాలలో చెడు వ్యసనాలు పోతా ఉన్నారు. కాబట్టి దయచేసి కొంచెం సమయాన్ని మీ పిల్లలకు కేటాయించండి, మీ భర్త గారు కేటాయించండి, మీ తండ్రికి కేటాయించండి, మీ తమ్ముని కేటాయించండి, వాళ్ళని మంచి మార్గంలో పెట్టండి. మీరు కూర్చుని మాట్లాడుతూ ఉంటే ఏ అసలు కూడా పనిచేయదండి. మీరు మాట్లాడుతున్న మహిళలు మాట్లాడుతున్న తీరు, మీరు మాట్లాడే విధానం, మీరు మాట్లాడే ఒక పదము నిజంగా ఎవరు కూడా మాట్లాడలేరండి. అలాంటి తెలివిగల వాళ్ళు ఈరోజు వంటింటికి పరిమితం కాకూడదు. పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప అనేది నినాదంలో ముందుకు రండి. మీరు కూడా మెప్పలో రాష్ట్ర కమిటీలో స్థానం తీసుకోవాలి, జిల్లాలో స్థానం తీసుకోవాలి. మీరు కూడా మీ యొక్క సంబంధించినటువంటి జరుగుతున్న అన్యాయాలపైన మేమెంతో మాకెంతో అంటే జనాభా ప్రతిపాదక జరుగుతున్న అన్యాయాలపైన కూడా మీరు గళం విప్పాలని కోరుతా ఉన్నా. ఈ అవకాశం కల్పించినటువంటి అంతర్జాతీయ మహిళా మనులు, ముఖ్యంగా ముదిరాజు నా తోడబుట్టినటువంటి వారు ఆడబిడ్డలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. జై ముదిరాజు.
Mudhiraj employees ప్రొఫెషనల్స్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ముందుగా మా మహిళా లోకానికి ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. సో మమ్మల్ని ఇంత ఘనంగా సన్మానించినందుకు మా యొక్క అసోసియేషన్ సభ్యులందరికీ కూడా, కార్యవర్గ సభ్యులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ముందుగా రాష్ట్ర అధ్యక్షుడు puli devender mudhiraj గారు మరియు గౌరవాధ్యక్షులు జగన్మోహన్ సార్ గారికి మరియు ప్రధాన కార్యదర్శి బొట్లపల్లి సంజీవన్ గారికి మా యొక్క కృతజ్ఞతలు. మేమెంతో మాకంత. సో మేమేం అడుగుతున్నామంటే, మేము ఎంతమంది ఉన్నామో మాకంత కావాలి అని అడుగుతున్నాం. 33% రిజర్వేషన్ కావాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మెపాలో కూడా 33% మా అన్న దేవేంద్ర అన్న మాత్రం ఖచ్చితంగా ఇస్తాడని మాకు తెలుసు. సో ఇచ్చాడు కాబట్టి మేము ఇంతమందిని ఇక్కడ ఉండగలుగుతున్నాము. అండ్ ఆయన చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చాలా అమోఘం. అండ్ ఎట్లా అంటే కింది స్థాయి, గ్రామ స్థాయిలో ఉండే ముదిరాజులందరికీ కూడా తనకు చేతనైనంత సహాయం చేస్తూ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయడం అనేది చాలా చాలా సంతోషదాయకమైన విషయం. అండ్ ముదిరాజుల్లో ఎక్కువగా ఆర్థికంగా చాలా ఏమంటారు, ఫైనాన్షియల్ గా పూర్గా ఉన్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా మనం బలోపేతం చేద్దాం. ఖచ్చితంగా అందరికీ ఆర్థికంగా అండ్ ఏ రకంగా అయినా కూడా వాళ్ళకి మనం సహాయం చేద్దాము. ఈ వాగ్దానాన్ని MEPA తరఫున మేము ఇస్తున్నాం. Thank you, thank you so much.
Mudhiraj జై పెద్దమ్మ తల్లి. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. కొండ పుష్పలత ముదిరాజ్. ముందుగా MEPA వ్యవస్థాపకులైన మన పులి దేవేందర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇన్ని సంఘాలు ఉన్న మన పులి దేవేందర్ గారి MEPA ఒక దారే వేరుగా కనబడుతుంది నాకు ఎప్పుడు చూసినా. ఎలాంటి వారికైనా ఏ చిన్న ఆపద వచ్చినా మేము ఉన్నామంటూ ముందుకొచ్చి తన వంతు సహాయంగా ముందుకు వస్తూ వారికి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు MEPA కమిటీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకు, వేదికను వీక్షిస్తున్న నా కుల బంధువులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మరొకసారి మహిళా మనులను కూడా అందరినీ ఏకం చేసి సత్కరించినందుకు మరి ఒకసారి MEPA కమ్యూనిటీ వాళ్లకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 2009లో మనకు బీసీఏ ఇంప్లిమెంట్ అయింది. అంటే దానివల్ల ఒక సంవత్సరం కూడా వచ్చే ఒక సంవత్సరం పాటు కొనసాగింది, జాబులు కూడా వచ్చాయి. మరి ఇప్పటి వరకు కూడా దాని ఏదో చిన్న వంకలు పెట్టేసేసి వేరే కమ్యూనిటీ వాళ్ళు కేసు వేయడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలుసు. మరి ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలు కూడా సిగ్గుపడవలసిన విషయం, ఇన్ని సంవత్సరాలు జరుగుతున్న ఒక ప్రాబ్లంని సాల్వ్ చేయలేకపోతున్నందుకు ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలు కూడా సిగ్గుపడండి. మీరు ఈ యొక్క ప్రాబ్లం ఇంకా ఎన్ని సంవత్సరాలు కొనసాగిస్తారు మీరు? ఇప్పటికే బీసీలలో ఐక్యత లేక మరి రాహుల్ రెడ్లు పరిపాలిస్తున్నారు. ఇప్పటికైనా బీసీలందరూ కూడా కళ్ళు తెరిచి మన బీసీల ఓట్లతోనే ప్రతి ఒక్క నాయకులుగా నుండి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అవుతున్నారు. మనం మాత్రం బీసీలు బీసీ లాగానే మిగిలిపోతున్నాం. ఇప్పటికైనా ఓటు హక్కును వినియోగించుకొని మన ఓటు హక్కు బలమెంతో తెలుసుకొని మన బీసీల రాజ్యం రావాల్సిందిగా, బీసీలు బీసీలు ఏకమైతే బీసీల రాజ్యం వస్తుంది. ఇంకెన్ని రోజులు ఇలా మనం బానిసలాగా బ్రతకాలనుకుంటున్నారు? ఇప్పటికైనా మన ఓటుని సద్వినియోగపరచుకోవాలని ప్రతి ఒక్క బీసీలకు, బహుజనులందరికీ నా యొక్క విజ్ఞప్తి. మరి అదేవిధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మన మహిళలందరూ కూడా ఒక తల్లిగా జీజాబాయిని ఆదర్శంగా తీసుకోవాలి. మరి ఒక ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు ఒక రాణి రుద్రమాదేవి లాగా, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా మనం ముందుకెళ్ళి పోరాడాలి. అదేవిధంగా మన వరకు పోరాటం, మన సమస్య వస్తే ఒక చాకలి ఐలమ్మ లాగా మనం తెగించి ముందుకెళ్ళి పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ రోజులలో ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా ఒక స్త్రీలందరూ ముందుకొచ్చి పోరాటాలు సాగించారు. మరి ఈ రోజు మనం ఎందుకని వెనుకబడుతున్నాం? ఒకసారి మహిళలు కూడా అందరూ ఆత్మవిమర్శన చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ప్రతి ఇప్పుడు 33% రిజర్వేషన్ వచ్చింది. మరి ఇప్పుడు ఎంతవరకు మనం ముందుకు వెళ్ళి మనం సాధించుకోగలుగుతాం? ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ కేవలం ఒక మెంబర్స్ నుండి సర్పంచ్ వరకు నిలబడగలిగే పరిస్థితి ఉందా ఇప్పుడు? మరి అలాంటి పరిస్థితి తెచ్చుకోవాలంటే మనం అందరం తెగించి ఒక ఆత్మ పరిశీలన చేసుకొని ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక అడుగు ముందుకేయండి. ఈ సమాజం ఏమంటుందో అని భయపడుతూ వెనక్కి కూర్చోవడం అనవసరం ఇది. ఎందుకంటే ఆ రోజులలో ఒక సీతాదేవిని కూడా వదలలేదు ఈ సమాజం, ఒక పేరు పెట్టింది. కాబట్టి చెట్లు ఉన్న చెట్టుకు పళ్ళు ఉంటేనే రాళ్ళు తగులుతాయి. అలాగే ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నప్పుడు ఏవో అంటున్నారు, ఎవరో అంటున్నారు అనేసి మీరు వెనుకంజ వేయకుండా ధైర్యంతో ముందుకు రావాలని, మన రాజ్యాధికారంలో మీరు అందరూ కూడా పాలు పంచుకోవాలని నేను ప్రతి ఒక్క మహిళా వాళ్ళందరికీ కూడా పేరు పేరున కోరుతున్నాను.
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ఈ అవకాశం ఇచ్చినందుకు MEPA సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సంపాదించిన వారిని ఇక్కడ గుర్తించి సన్మానం చేయడం మరియు రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు, వారి కార్యవర్గ సభ్యులు, వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన మరి MEPA సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మహిళలను గౌరవించుకోవడం అంటే ఇక్కడ తప్పకుండా దేవతలు ఉన్నారు. ఎత్ర నార్యస్తే పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు తప్పకుండా ఉంటారు. ఉదయం లేచినప్పటి నుంచి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అహర్నిశలు కృషి చేస్తూ కుటుంబాన్ని నందనవనం చేసే మహిళలను గౌరవించుకోవడం అంటే పురుషులను గౌరవించుకున్నట్టు. మరి ఈ రకంగా మమ్మల్ని అందరినీ గౌరవించినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మెపాకి. తర్వాత ఒక చిన్న విషయాన్ని దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్షుల వారికి. మరి ఈ రోజు నీలం ముదిరాజు గారు నాకు బాగా తెలుసు ఒక సహోదరుడిగా. మరి పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో చూసుకుంటే మన ముదిరాజ్ సంఘ సభ్యులు ఎక్కువగా ఉంటారు. మరి ఎందుకు ఓటమి పాలయ్యారు అన్నది చాలా మంది ఆలోచించదగ్గ విషయం. మన ఐక్యత ఎప్పుడైతే లేదో, బీసీలు పక్కన పెట్టండి, మనం ముదిరాజుగా మన బిడ్డలకి మనం ఏం చేస్తున్నాం? యాజ్ ఏ టీచర్ గా నేను మన ముదిరాజు బిడ్డలకి కౌన్సిలింగ్ చేస్తాను, బాల్య వివాహాలు ఆపగలుగుతారు, వారిని చైతన్యవంతం చేసి వారి తర్వాత ఏ కోర్సుల్లో చేరాలి చెప్తాను. మరి కరణం వెంకటేశ్వర గారు అప్పటి నుంచి కూడా నేను ముదిరాజ్ సంఘంలో పనిచేయడం జరిగింది. మరి వారి సేవలు కూడా చాలా గణనీయంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగాయి. మరి మనకి రాజకీయ అవేర్నెస్ లేదు, అది సాధించాలి. గ్రామ గ్రామంలో ఎలాగైతే విద్య మరి అవగాహన తర్వాత సాధికారికత అంటున్నారో అక్కడ ఒక యాడ్ చేయండి, రాజకీయ అవేర్నెస్ అవగాహన ప్రజల్లో కలిగించాలి, యువతలో కలిగించాలి. ఈ రోజు మనం సాధికారికత సంపాదించాలి అంటే మన కుటుంబంలో చేపలు అమ్ముకొని, పూలు పళ్ళు అమ్ముకొని తర్వాత ధనవంతులుగా లేరు మనం. కాబట్టి ఈ రోజు మన బిడ్డలు ఏదైనా సాధించాలి, ఏదైనా చిన్న కంపెనీ పెట్టాలన్నా కూడా మరి వారికి తగినంత ఆర్థిక సహాయం లేదు. మరి ఆ దృష్టిగా, ఆ దిశగా యువతని ఏకం చేసి, యువత నేటికి దేశానికి మూలం, పట్టుకొమ్మలు, ముఖ్యమైన వనరులు. కాబట్టి అన్న మీరు చాలా కృషి చేస్తున్నారు. ఎక్కడో వరంగల్ నుంచి కూడా మరి అంత దూర ప్రయాణం చేసి ఇక్కడ మహిళలను సన్మానించాలనే ఒక సదుద్దేశంతో వచ్చారు. మా ఆశీర్వాదాలు ఎప్పుడూ మీకుంటాయి. మేమంతా మీ వెంట నడుస్తాం. మహిళా సాధికారికత సంపాదించే వరకు, ముదిరాజు ముద్దు బిడ్డల ఐక్యమత్య కొనసాగే వరకు మరి మనమంతా ఒక పోరాటం చేద్దాం. పోరాటం చేస్తే సాధించాలి, ఏమి సాధించకుండా లేవు. అలుపెరగకుండా పోరాటం చేస్తే మొదటి మెట్టు కష్టంగా ఉంటది, కానీ మెట్టు మెట్టు ఎక్కుతుంటే విజయం చేరువలో ఉంటుంది. మరి ఈ విషయాన్ని మహిళా లోకం కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మరి వారు వారు ఎక్కడైతే పనిచేస్తున్నారో, ఎక్కడైతే ఉంటున్నారో మన ముదిరాజు మహిళలను ఏకం చేసి వారికి మనం తగినంత అండదండగా ఉంటూ మనం ఐకమత్యంగా ముందుకెళ్దాం. మరి రాజ్యాధికారాన్ని గౌరవ అధ్యక్షులు చెప్పారు, చట్టసభల్లో మనం మన వాణిని వినిపించే తరుణం స్టార్ట్ అయింది. ఎంతసేపు వాళ్ళ మోచేతి నీళ్లు తాగుదాం మనం, ఇంత జనాభా ఉండి. కాబట్టి గమనించండి, మనం అంతా ఊరు ఊర ఏకం చేస్తే, మన బిడ్డలను కదిలిస్తే మనం సాధించలేనిది ఏం లేదు. ముఖ్యంగా ఐక్యత లోపం ఉంది, అది పూర్తి స్థాయిలో చేయగలరని చెయ్యాలి. నేను కూడా భాగస్వామ్యం అవుతానని కోరుకుంటూ జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
Mudhiraj ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాసరి వీరన్న గారి ఒక mudhiraj గీతాన్ని ఆవిష్కరించడం జరిగింది.